టూ టైర్ సిటీ మెట్రో సిటీగా మారడానికి ఎంత తేడా ఉంది?
హ్మ్. అవును. హ్మ్.
ఇది వంద రూపాయలు ఉన్నోడికి నూట పాతికి సంపాదించడం కష్టం కాదు, రూపాయి ఉన్నోడు వంద రూపాయలకి రావడం చాలా కష్టం.
హ్మ్. మళ్ళీ ఎవరు అధికారంలోకి వచ్చినా రాగానే అయితే అన్న తేలుస్తారా? మళ్ళీ ఇంకో ఐదేళ్ల పాటు దీన్ని ఇలాగ పెండింగ్లోనే పెడతారా?
తేల్చక తప్పని పరిస్థితి ఉంది. ఇప్పుడు విభజన చట్టం ప్రకారం జూన్ ఒకటవ తారీఖు లోపు డెసిషన్ తీసుకోవాలి.
ఎవరు వచ్చినా? హ్మ్.
తీసుకోకపోతే కనుక దెబ్బ అయిపోతుంది.
అంటే మొన్న ఆయన అన్నట్టు వైవి సుబ్బారెడ్డి గారు అన్నట్టు మళ్ళీ ఏమన్నా ఉమ్మడిగా హైదరాబాద్ కొనసాగించే ఆలోచన ఏమైనా ఉంటుందా రేపు పొద్దున్న జూన్ తర్వాత?
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పవర్లోకి వస్తే కేంద్రానికి ఆ లెటర్ పంపించైనా ఆ ముక్క చెప్పిస్తాడు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే ఇక్కడ అమరావతిని నోటిఫై చేయించేస్తాడు.
ఇంకా అంతే. ఇంకా అమరావతి రాజధాని అనౌన్స్ చేసేస్తారు.
అది
ఇప్పుడు అందరి దృష్టి కూడా మేనిఫెస్టో మీదే ఉంది. అది కూడా వైసీపీ మేనిఫెస్టో మీదే ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పేరుతో అనౌన్స్ చేసేసారు కొన్ని పథకాలు. ఇంకా అంతకుమించి ఏముండవు, మహా అయితే కొన్ని ఏమన్నా ఉంటాయేమో అనేది. దాన్ని బీట్ చేసేలాగా లేదంటే తన రికార్డ్ తానే బద్దలు కొట్టుకునేలాగా ఏమన్నా ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో?
భారీ ఎత్తునైతే ఉండదు.
అంటే ఇప్పటివరకు భారీ ఎత్తున చూపించిన.